సభాధ్యక్షులు రమణగౌడ్ గారు, ముఖ్య అతిథులు, మరి నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి మా పంప మహేష్ గుప్తా గారు, గొర్రె వెంకటరెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గౌడ్ గారు, యాదవ్ గౌడ్ గారు, లక్ష్మణ్ గారు, మైపాల్ రెడ్డి గారు, ముషాపతి రెడ్డి గారు, అదేవిధంగా మా లక్ష్మీనరసయ్య గ్రామ శాఖ అధ్యక్షులు శివంపేట పాండుగౌడ్ గారు, మరి మిగతా సోదరులు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులు, మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. ఏదైతే మరి నిన్న చేసినటువంటి సంఘటనను ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏదైతే చేసారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి వాళ్ళు ప్రతిపక్షంలో రా పాలకపక్షంలో రా అర్థం కావడం లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళం మేము గొడవ చేయాలి. ఇప్పుడు పాలకపక్షం నుండి ప్రతిపక్ష నాయకుని యొక్క దిష్టిబొమ్మను దహనం చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పటికి ఇంకా ముఖ్యమంత్రా లేకపోతే మేము ఉన్నామా లేదా అనేటువంటిది పరిస్థితిలో ఉన్నారు. ఒక తుగ్లక్ పాలన నడుస్తూ ఉంది. ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్ దాకా సైన్యాన్ని నడిపించిందట తుగ్లక్. ఆ తుగ్లక్ రాజు సగం సైన్యం చనిపోయింది. ఎండ, వాటర్ దొరకక, తిండి దొరకక, తిప్పలు దొరకక సైన్యమే ఖతమైపోయింది హైదరాబాద్ వచ్చేవారు. అంటే అటువంటి మనిషిన ఈరోజు కేసీఆర్ గారు కష్టపడి తెలంగాణను సాధించి మరి వచ్చిన తెలంగాణను 10 సంవత్సరాలు అటు ఇరిగేషన్లో కానీ, ఈరోజు మేము నిన్న గజ్వేల్ పోయినాం, నాచారం వాగ్కాడికి వెళ్ళిపోతుంటే వాగంతా పలుకుతుంది ఇప్పటికి. అదేవిధంగా దాని ముందుకు ఇంకా పోతే గజ్వేల్ నుంచి ఒక కాలువ పోతా ఉంది, నిండా కాలువ తొలుపుకుంటూ పోతా ఉన్నది. కొండపోచమ్మ సాగర్కి వెళ్ళి వచ్చింది. మల్లన్న సాగర్ కానీ కొండపోచమ్మ సాగర్ కానీ ఏదో చిన్నగా ఒక్క పిల్లర్ను చూసుకొని 222 పిల్లలు ఉండి ఒక పిల్లలు కుంగినందుకు దాని చూపుగా దాన్ని ఊహించుకుంటూ మొత్తం వ్యవస్థనే ఖరాబ్ అయిందని చెప్తా ఉన్నావు. మరి వచ్చే పారేటువంటి నీళ్ళు ఎక్కడి? నువ్వు ఇంతవరకు వీటిని విజిట్ చేసినావా ఒక ముఖ్యమంత్రిగా? నీకు అవి ఎక్కడున్నాయో తెలుసా? నీకు ఇప్పటి వరకు తెలియదు. ఎంత దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి అంటే గతంలో ఇటువంటి ముఖ్యమంత్రిని మేము చూడలే. 60 సంవత్సరాలు దాటినాం, అయినప్పటికి కూడా చెప్తా ఉన్నా ఇటువంటి ముఖ్యమంత్రిని చూడలే. ఇంత వల్గర్గా అయినటువంటి ముఖ్యమంత్రి, ఏం భాష విధానం అది? దుర్మార్గమైన భాష విధానం. కేటీఆర్ను విమర్శిస్తావు, హరీష్ రావును విమర్శిస్తావు, కేసీఆర్ ఫామ్ హౌస్లో అంటాడు అంటావు. అరే ఒక సబ్జెక్టు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే పెట్టారు. ఏమనంటే ఫామ్ హౌస్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన అంటే ఫామ్ హౌస్ పాలన బాగుందని చెప్పేసి మీరు పెట్టిన దానికే 86 పోలింగ్ పెడితే 86% ఓట్లు వచ్చినాయి. మరి అటువంటి నీ పాలన మీద ప్రజలు ఈరోజు నువ్వు ప్రజలలోకి రా, అరే మొత్తం పంటలు ఎండిపోతా ఉన్నాయి, బోర్లు అడిగంటిపోయినాయి, నీళ్లు ఇడవవు, ఉన్న వాటర్ను ఉపయోగించుకోవు. ఆంధ్ర సంబంధించినటువంటి నీ గురువు ఏదైతుండో చంద్రబాబు నాయుడు, ఆయనతో కమిట్మెంట్ అయ్యేలా కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలన్నీ ఇడిచిపెడతా ఉన్నావు. ఇప్పటికి పోయి నువ్వు గట్టిగా మాట్లాడవు. ఈ కాంగ్రెస్ పార్టీని కూడా నింద ముంచుతాడు ఈయన. బీజేపీ పార్టీతో కమిట్మెంట్ అయ్యి ఈయన ఆర్ఎస్ఎస్ వర్కర్, దీన్ని కూడా ముంచుతాడు. అందరు అనుకుంటా ఉన్నారు వీళ్ళు జబ్బలు కొట్టుకొని జబ్బలు సర్పంచ్గా ఉన్నారు ఇక్కడ లోకల్ ఉన్నటువంటి నాయకులు. అరే అయ్యా మీ పొలాలు ఎండిపోతలేవా? మరి ఏనాడైనా కేసీఆర్ ఉన్నప్పుడు పొలాలు ఎండినాయా? ఇలా బల్రు గొర్రెలను మేపే పరిస్థితి వచ్చింది, పశువులను మేపుతా ఉన్నారు. మీరు చూడండి, నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నావు దుర్మార్గంగా. కాంగ్రెస్ వాళ్ళని చెప్పులతో, అరే నాయన నువ్వు ఇప్పుడు బయటకు రా, నిన్ను చెప్పులతో కొడతారు. రా నువ్వు ప్రజలకి రా, ప్రజలు ఏమంటున్నారో చూడు. మరి ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నావు. హరీష్ రావుని తిడతాడు. హరీష్ రావు దగ్గర రోజు కనీసం ఒక 500 నుంచి 1000 మంది ఉంటారు. పేద ప్రజలకు సాయం చేసేటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి వ్యక్తి. కేటీఆర్ గారు కూడా చూడు బ్రహ్మాండంగా హైదరాబాద్ ఎంత చాలా చక్కగా డెవలప్ చేసిండు. ఈరోజు IT రంగంలో ఎంత ముందుకు పోయింది. ఈరోజు జనరల్గా మీరు అందరూ కూడా ప్రజలను అడుగురు, ఎవరిని కదిలించినా కానీ థూ నీ అమ్మ నీ ఏం ప్రభుత్వం అని అంటా ఉన్నారు. ఇంకా వల్గర్గా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లుచ్చ ముఖ్యమంత్రి అంటా ఉన్నారు, లంగ ముఖ్యమంత్రి అంటా ఉన్నారు, ప్రజలు అంటా ఉన్నారు. మేమనుడు కాదు, ప్రజలతో మీరు తెలుసుకోండి. ఈరోజు నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కానీ, మెదక్ జిల్లాలో కానీ, మా శివంపేటలో కానీ ఎవరికన్నా వంక పెట్టమని ఎవరు? నిరంతరం మా నాయకులందరూ కూడా ఇప్పటి వరకు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. పదవులలో లేకున్నా పదవులలో ఉన్నా ప్రజల మధ్య ఉండేటువంటి నాయకులు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదో కొంతమంది బిజినెస్ చేసేటోళ్ళు అటు ఇటు తిరుక్కుంటా చేసుకుంటా వాడి లంగా వీళ్ళు లుచ్చా, వాళ్ళ పంగ వీడు దొంగ. అరే నీ సంస్కృతి నాశనం చేస్తా ఉన్నావు మొత్తం. రాబోయే తరాలకు ఏం మెసేజ్ ఇస్తా ఉన్నావు ముఖ్యమంత్రి అయి ఉండి? నీ అసెంబ్లీ చూడాలంటే పిల్లలు చూస్తే ఖరాబ్ అవుతారని చెప్పేసి కూడా పెద్ద మనుషులు టీవీలు ఆఫ్ చేసి పెడతా ఉన్నారు. ఆ భాష విధానం ఏంది?
ఏందది? ఇప్పుడు మా జడ్పీటీసీ గారు చెప్పినట్టు లాగుల తొండలు ఇడుస్తా, గుడ్లు బీకేస్తా, గుడ్డు కబడ్డీ ఆడుకుంటా, ఇక లాస్ట్కి వస్తే నేను లాగిడిచేస్తా అంటున్నాడు. అంత దుర్మార్గమైనటువంటి పద్ధతి నడుస్తూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి అన్ని మానుకోకపోతే బిడ్డ ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు అనుకుంటా ఉన్నారు ఏదో వీళ్ళు కాముకున్నారని చెప్పేసి, ప్రజలే చూస్తూ ఉన్నారు. రేపు ప్రొద్దున ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైనా నీకు ప్రజలు తీర్పిచ్చారు, మంచి పరిపాలన చేయి, చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినావు, పేరు తెచ్చుకో, ఎవడొద్దంటున్నాడు? మా కేసీఆర్ ఒలుకుతుండా తొలుకుతుండా, ఏమన్నా రాంగ్ మాట్లాడుతున్నాడా? అరే దొంగతనం చేసి దొంగ దొంగ అన్నట్టు నువ్వే జబ్బలు జరుచుకుంటా ఉన్నాడు. ఏకవచనం మాట్లాడలేడు, బహువచనంలోనే గౌరవంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆయనను పట్టుకొని సస్పెండ్ చేస్తుంది. ఏమనంటే కమ్యూనికల్ ఫీలింగ్ తెస్తా ఉన్నారు. ఒక దళిత స్పీకర్ని అంటుండు, దళితుడు ఉండని ఏ వర్గానికి చెందిన వాళ్ళైనా స్పీకర్ ఎవరైనా గౌరవిస్తారు. మీరు కావాలని చెప్పేసి దాన్ని అడ్డం పెట్టుకొని గగ్గోలు పెడతా ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్, ఈ యొక్క ఏదైతే ప్రజలు తిరగబడతా ఉన్నారో దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్నావు, కానీ అది సక్సెస్ కారు. అది నీ మోసాన్ని అందరు గ్రహించరు. నువ్వు రైఫల్ రెడ్డి అని అందరికి తెలుసు, నువ్వు తెలంగాణ ద్రోహి అని తెలుసు. ఈ తెలంగాణకు నువ్వేం చేసినాడో కాదు, నువ్వు తెలంగాణ వ్యతిరేకం అని తెలుసు. కేసీఆర్ పుణ్యాన్ని నువ్వు ఇలా పీసీసీ అయినావు, పైసలు పెట్టి తీసుకొచ్చుకొని కొనుక్కొచ్చినోడు, ఓటుకు నోట్ల దొంగవు, నువ్వు మా నాయకులను అంటావా? త్యాగం చేసి ఒక తెలంగాణ గాంధీగా పిలువబడేటువంటి కేసీఆర్ను పట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? కేసీఆర్ని కానీ హరీష్ రావుని కానీ కేటీఆర్ని కానీ మాట్లాడితే ప్రజలు సహించరు. మిమ్మల్ని కాంగ్రెస్ నాయకులను రేపు ఊర్లలో కూడా తిరగనీయరని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్. అదేవిధంగా ఈరోజు మాట్లాడొద్దు కానీ మా నాయకురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు బ్రహ్మాండంగా ఈరోజు ఏదైతే 2-3 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఇష్యూ, 2 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఇష్యూ మీద అసెంబ్లీలో మాట్లాడారు. వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. దాని మీద స్పందించండి గవర్నమెంటు, ఇమ్మీడియట్గా ఆ డంప్ యార్డ్ను రద్దు చేయాలి, ఇక్కడ నుంచి తీసేయాలని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.